చూడండి, నాకు త్రీ ఫేస్ కరెంటు కావాలని నేను ఏ గారిని అడిగాను. త్రీ ఫేస్ కరెంటు కావాలని ఏ గారిని అడిగానండి, కానీ త్రీ ఫేస్ కరెంట్ ఇవ్వలేదు నాకు. ఆ త్రీ ఫేస్ లైను ముందటనే ఇంటి ముందే ఉన్నదిలే కానీ అయినా ఇవ్వలేదు. అడిగాను, ఇవ్వలేదు. అయితే సింగిల్ ఫేస్ కరెంటు ఇచ్చారు నాకు, టూ కేటగిరీ. అది త్రీ కేటగిరీ చేశారు, నాకు త్రీ కేటగిరీ ఇచ్చారు. అని నాకు ఈ మిల్లు నడవ ఈ మిల్లు ఈ చిన్న మిల్లులు పిండి మిల్లులు నడుస్తున్నాయి. ఇక ఈ మిల్లులు నడుస్తున్నాయి, చిన్న మిల్లు. కానీ నాకు పెద్ద మిల్లు కారం మిల్లు నడవాలంటే, ఈ కారం మిల్లు నడవటానికి త్రీ ఫేస్ కరెంటు కావాలండి. త్రీ ఫేస్ కరెంట్ అయితే మాత్రం నడుస్తుంది, సింగిల్ ఫేస్ కరెంట్ అయితే నడవదు ఈ కారం మిల్లు. ఎందుకంటే స్పీడ్ ఎక్కువ ఉండాలి. మాది మోటార్ వచ్చేసి మోటార్ వచ్చేసి దీనికి ఫైవ్ హెచ్పి మోటార్ కావాలి. కాకపోతే నాకు కరెంటు ఇవ్వలేదు కాబట్టి, త్రీ ఫేస్ కరెంట్ ఇవ్వలేదు కాబట్టి నేను తీసుకున్నది ఇగో సింగిల్ ఫేస్ మోటార్. ఇది త్రీ హెచ్పి మోటరు. ఈ మోటరు లాగట్లేదు, కారం మిల్లు లాగట్లేదు. ఇది నేనేం చేశానంటే నేను ట్రాక్టర్ ఇంజన్ తీసుకున్నాను. ఇగో ట్రాక్టర్ ఇంజన్ తీసుకొని నేను దీన్ని నేనే సెట్ చేశా. ట్రాక్టర్ ఇంజన్ తీసుకొని ఇగో చూడండి, ట్రాక్టర్ ఇంజన్ తీసుకొని సెట్ చేశాను కారం మిల్లుకి. నాకు ఇప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేదు. కరెంటు ఏమంటే ఇవ్వలేదు, ఇంటి ముందే ఉన్నది కానీ అయినా ఇవ్వలేదు. అగ్రికల్చర్ అని ఇవ్వలేదు నాకు. బిల్లే కడతామని కదన్నా కానీ వాళ్ళకి వాళ్ళ ప్రాబ్లాలు వాళ్ళకి ఏమున్నాయో తెలియదు, మాకు ఏమంటే ఇవ్వలేదు. ఇక పిండి మిల్లు వచ్చేసి పదహారు అంగుళాల పిండి మిల్లు అది. కాకపోతే దీనికి నేను సెట్ కాలేదు, సెట్ కాలేదు సెట్ చేశాను కానీ అయినా కాలేదు, ఇది కుదరలే, ఈ కుదరలేదు. కాకపోతే ఇది షేక్ అవుతుంది, ఫౌండేషన్ కరెక్ట్ లేదు. ఫౌండేషన్ కరెక్ట్గా ఉంటే సెట్ అవుతుంది. కాకపోతే ఇప్పటివరకు అయితే దీంతో పెద్దగా పని అయితే ఉండట్లేదు. నేను చిన్న మిల్లులు వాడుకుంటూ వాడుకుంటాను ఇప్పుడు. చిన్న మిల్లుతో దీంతోనే నడిపిస్తాను. ఇంకా గిరాకీ పెరిగితే నేను దాన్ని దాన్ని ఆ మిల్లుని కొంచెం సెట్ చేస్తా. సెట్ చేసి ఈ జనరేటర్ కదా ట్రాక్టర్ ఇంజన్, ట్రాక్టర్ ఇంజన్తో నడిపిస్తా. ఇది ట్రాక్టర్ ఇంజన్ అండి.